Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పరుడైనటువంటి కమిషనర్ మల్లికార్జున రాకను వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా మూకుమ్మడిగా వ్యతిరేకిస్తూ ఆయన్ని రాకని అడ్డగించే దానిలో ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఉన్నాము. గౌరవ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పరిటాల శ్రీరామ్ గారు ఆయన రాకనే, అవినీతిపరుడైనటువంటి ఆయన రాకని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు. ఎందుకంటే ధర్మవరం పట్టణ ప్రజలు ఆయన పరిపాలనలో, ఆయన పనిచేసిన కాలంలో ముఖ్యంగా కరోనా టైంలో కానీ మళ్ళీ కానీ ప్రభుత్వ స్థలాలు కబ్జా అవుతున్నా, ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నా, కాంట్రాక్టర్లు నాసిరకం రోడ్లు వేసినా వాటికి బిల్లులు ఇస్తూ కాంట్రాక్టర్లకి అవినీతి పరులకి అండదండగా ఉన్నాడు. కానీ ప్రజల సంక్షేమాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. అలాంటి కమిషనర్ ఇక్కడ ఉండడానికి అనర్హుడు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఆయన తిరిగి ఇక్కడ రాకూడదని చెప్పి ఒక పిలిపించాడు. కాబట్టి మేమందరూ కూడా ఆయన రాకను వ్యతిరేకిస్తున్నాం. పట్టణ ప్రజల ఆకాంక్ష కూడా అంతే. పట్టణ ప్రజలు ఎక్కడైనా ఇల్లు కట్టాలన్నా వారిలో సచివాలయంలో కానీ ప్రతి సెక్షన్కి ఒక హెడ్ను పెట్టుకొని వాళ్ళ ద్వారా కలెక్షన్ చేసుకొని పెద్ద ఎత్తున అవినీతి సొమ్మును కూడగట్టుకొని ఆస్తులు పెద్ద ఎత్తున సంపాదించినాడు. దానికి తగిన సాక్ష్యాధారాలు కూడా మేము సేకరించినాం. అలాగే ఆయన బాధితులు ఎవరెవరు ఉన్నారో పట్టణంలో ఎవరెవరు డబ్బులు చెల్లించినారో 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఆయన ఎవరైతే నియమించింటారో డబ్బులు కలెక్షన్ చేసిన వాళ్ళ నుంచి, అలాంటి వాళ్ళ నుంచి మేము కూడా కంప్లైంట్లు తీసుకున్నాం. ఇవన్నీ కూడా శ్రీయుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మంత్రి సత్యకుమార్ గారికి, శ్రీరామ్ గారి ద్వారా మేము తెలియజేసి ప్రజలు ఈ విధంగా ఈయన అవినీతి వల్ల బాధపడినారు, తిరిగి బాధపడకూడదంటే ఆయన ఇక్కడికి రాకూడదని చెప్పేసి మరోసారి ఈ లెటర్ల ద్వారా విన్నవిస్తూ, అలాగే బాధితులు అందజేసిన ఈ పేపర్లన్నీ కూడా ఫ్యాక్స్ ద్వారా మా పై వాళ్ళకు కూడా పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయనకు ఆయన తెలుసుకొని ఇక్కడ రాకుండా పోతే మంచిది. లేని పక్షంలో ఆయన చేసిన అవినీతి కార్యక్రమాలకి ఏసీబీ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి దాని మీద విచారణ అడిగేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి, తెలుగుదేశం పార్టీ పాలనలో చాలా మందికి డౌట్ ఉంది, తెలుగుదేశం పార్టీ పరిపాలనలో ఎలా వచ్చినాడని. ఆయన ఒకే ఒక కారణం చెప్తున్నాడు, కేతిరెడ్డి నా మీద కక్ష కట్టి బదిలీ చేయించాడు, కేతిరెడ్డికి నేను ఎంత సహకరించినా ఎన్ని డబ్బులు కూడబెట్టినా ఆయన నన్ను ఇక్కడి నుంచి పంపించాడు, కాబట్టి నేను ఒక రోజైనా ఇక్కడ పని చేయాలని చెప్పి నెపమంతా కేతిరెడ్డి మీదకి నెట్టేసి అప్పటి చైర్మన్ ఉడుమల రాము కేతిరెడ్డి కంబైన్డ్గా చేయి నా మీద కుట్రపూరితంగా ఇక్కడి నుంచి బదిలీ చేసినారు. కాబట్టి వాళ్ళ పైనుండి అధికారాన్ని విన్నవించుకొని నేను బాధితుడు, YSRCP పార్టీ కేతిరెడ్డి ఎమ్మెల్యే బాధితుడుగా అక్కడ పేర్కొంటూ ఆయన ఏదో విధంగా ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి దాన్ని అన్ని విషయాలు కూడా మా మంత్రి గారికి, పరిటాల శ్రీరామ్ గారికి తెలియజేశాము. వాళ్ళు కూడా ఈ విషయాలన్నీ కూడా మున్సిపల్ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. దానిలో భాగంగానే ఆయన్ని మేము అడ్డుకుంటున్నాం తప్ప ఆయన అవినీతిని అంగీకరించే ప్రసక్తే లేదు.